ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. తైలధారామివాచిన్నం దీర్ఘఘంటానినాదవత్ అవచ్యం ప్రణవస్యార్థం యస్తం వేద స వేదవేత్త. ఆ ఆ. ఓం శ్రీ గురుభ్యో నమః. తైలధారామివాచిన్నం, తైలం ఒక పాత్ర నుంచి మరొక పాత్రలోకి పోసేటప్పుడు ఆ యొక్క ధార ఏ విధంగా అయితే మధ్యలో తెగకుండా అంటే కట్ అవ్వకుండా ఆ ధార పడుతుందో అవచ్యం ప్రణవశార్థం యస్తం వేద సవేదవేత్తాను అంటే అతడు వేదవేత్త, వేదవేత్తగానే మిగులుతాడు, అతను వేదవేత్త అవుతాడు. అంటే ఒక ఈ ధార ఎప్పుడైతే పడుతున్నదో ఆ ధార పడినట్లుగానే ఒక గంటను మనం గట్టిగా వాయిస్తూ తదేకంగా అదే పనిగా వాయిస్తూ ఉండేటప్పుడు ఈ నూనె ధార ఏ విధంగా అయితే తెగకుండా ఉంటుందో అలాగనే ఈ యొక్క శబ్దము కూడా తెగకుండా ఉన్నట్లుగా తదేకము ఆ శబ్దము కంటిన్యూగా ధారాళంగా ఆ శబ్దం వినిపిస్తున్నట్లుగా ప్రణవచ్యార్థం అంటే ఒక యోగి ఒక సిద్ధాసనం మీదో సుఖాసనం మీదో పద్మాసనం మీదో కూర్చుని నిరంతరము ఆ ప్రణవాన్ని ఉచ్చరిస్తున్నటువంటి సాధకుడికి ఏ విధంగా అయితే ఈ నూనె ధార ఈ శబ్దము అంటే గంట యొక్క శబ్దము తెగకుండా ఏ విధంగా అయితే ఉన్నట్లు ఉందో అదేవిధంగా ఈ ప్రణవచ్చార్థం ఈ ప్రణవనాదము ఆ విధంగా ఉచ్చరించాలి అని చెప్తారు. అంటే అలా ఉచ్చరించినటువంటి వాడు అతడు వేదవేత్త.
జ్ఞానాన్ని పొందినవాడు అంటే వేదములను ఎరిగినవాడు, వేదమును ఎరిగినవాడు అంటే జ్ఞానాన్ని పొందినవాడు. జ్ఞాని మాత్రమే ఏదైనా గ్రహించగలడు. నేను జీవుడునా, నేను దేవుడునా, జీవాత్మనా, పరమాత్మనా, దేహమునా, లేక ఆత్మనా, ఇంద్రియములనా, లేకపోతే నేను ఆత్మనా? ఈ జీవాత్మ పరమాత్మ ఒకటేని అనేకులు పెద్దలు చెప్పినట్లుగా అసలు జీవాత్మే పరమాత్మ, పరమాత్మే జీవాత్మ. ఈ జీవాత్మ పరమాత్మ కావాలంటే ఏం చెయ్యాలి? ఆ పరమాత్మ జీవాత్మగా ఎందుకు వ్యవహరిస్తున్నాడు అన్న విషయాన్ని సంపూర్ణంగా అక్కడ గ్రహించగలుగుతాడు. ఆ గ్రహించగలిగినప్పుడు పొందినటువంటి జ్ఞానం ద్వారానే అది గ్రహించగలుగుతాడు. తప్పితే నేను జీవుణ్ణే అనుకుంటాడు, ఇంద్రియాలతో తాదాత్మ్యం చెందుతున్నాను అనుకుంటాడు, ఇది నాది అనుకుంటాడు, అది నాది అనుకుంటాడు, భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, సంసారము ఇదంతా నాదే అనుకుంటాడు. నా దేహం సంరక్షణ కొరకు ఇవన్నీ చేస్తున్నాను, ఇవన్నీ తింటున్నాను, ఇవన్నీ అనుభవిస్తున్నాను అనుకుంటాడు అజ్ఞానం చేత. ఎవరి దేహం ఇది? నీ దేహమైతే చివరకు నీతో ఉండాలిగా. ఇది మధ్యలో ఎందుకు పోతుంది? ఇది పుట్టినప్పుడు దీని పరిమాణం ఎంతుంది? అణువు. ఆ అణువు ఇంత స్థూలం ఎందుకయింది అంటే పెరిగింది. పెరగడం దేని కొరకు? తరగడం కొరకు. ఇది చివరకు పెరిగి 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 ఏమవుతుంది? వరిగిపోతుంది. వరిగిపోయి ఏమైపోతుంది? ఎక్కడి నుంచి అయితే పుట్టిందో, ఏ పరిమాణంలో అయితే పుట్టిందో ఆ పరిమాణంలో మారిపోతుంది, అంటే కలిసిపోతుంది. అందుచేతన ఇది నశించేటువంటి శరీరము గనక ఈ శరీరానికి సంబంధించినటువంటి భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, సంసారము, ధనము, భూమి, పుట్లు ఇవన్నీ ఈ దేహానికి సంబంధించింది గనక ఇది మమకారంతోనే ఉన్నది గనక ఈ మమకారాన్ని, ప్రేమను జయించగలిగితే అతడు తప్పనిసరిగా జ్ఞానాన్ని పొందుతాడు. ఆ జ్ఞాని మాత్రమే ఇవి గ్రహించగలుగుతాడు. ఏదైతే సత్యమైనటువంటి వస్తువు ఉన్నదో ఆ పరమాత్మను తెలుసుకుని నిరంతరము దానిలో లయమై ఉంటాడు.
గురుగారు, అవచ్యం ప్రణవచ్యార్థం అంటే ఏంటి గురుగారు?
అవచ్యం ప్రణవస్యార్థం అంటే నిరంతరము, ఇందాక చెప్పాను నేను, ఈ సిద్ధ విద్యార్థి అంటే ఒక యోగి పద్మాసనం వేసుకుని నిరంతరము ఆ లోపల ఉచ్చరించేటువంటి శబ్దము అంటే ప్రణవము ఏదైతే ఉన్నదో ఆ ప్రణవమే నాదము, అదే మహాప్రణవం. అకార మకార ఉకారములతో కలిసినటువంటి ఒక ప్రణవాక్షరం. అంతేగాని నువ్వు ఆ అనుకో, లేదు ఈ అనుకో, లేదు ఊ అనుకో, ఏమిటనుకుంటావు? ఎందుకు చెప్తున్నావు నువ్వు నాకు అలాంటి మాటలు? ప్రజలకు ఎందుకు చెప్తున్నావు నువ్వు? ఎందుకు అలాంటి బోధిస్తున్నావు? ఆ ఏంటి? ఆ అంటే అర్థం ఏంటి? ఊ ఏంటి? ఊ అంటే అర్థం ఏంటి? లేకపోతే ఓ అని కందిరేగలా అరుస్తావు ఎందుకు? అలా అరవచ్చునా? అది ఏంటది? అది ఓంకారం అని ఎందుకు చెప్తావు? అది ఏంటది? కేవలం ఝాంకారం. కందిరేగా అరుస్తున్నది, మనం అరుస్తున్నాం. అది ఓంకారం ఎలాగవుతుంది? అకార మకార ఉకారములతో లోపల ఇంటర్నల్గా ఆ యొక్క అధకొండల నుండి అంటే కంఠము నుండి అనాహత చక్రము నుండి అంతర్ముఖానికి వెళ్ళేటప్పుడు ఆ యోగి ఉచ్చరించేటువంటి శబ్దం ఏదైతే ఉన్నదో అది ప్రణవం, అది ఓంకారం. అట్టి ఓంకారాన్ని గురుముఖతః తెలుసుకుని నిరంతరం ఎవడైతే అభ్యాసం చేస్తాడో వాడు మోక్షం పొందుతాడు, వాడు శాంతిని పొందుతాడు, మంచి ఆరోగ్యాన్ని పొందుతాడు, జ్ఞానాన్ని పొందుతాడు. జ్ఞానం లేకపోతే నేను ఏమి పొందాను, ఏమి తెలుసుకున్నాను అనేటువంటి సతమతంతోనే వాడు ఆగిపోతాడు. కాబట్టి సిద్ధ విద్యార్థులందరికీ ఇది నా యొక్క విన్నపముగా నేను విన్నవించుకుని ఈ విషయాన్ని ఇంత ఘాటుగా చెప్పవలసిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే విద్య తీసుకుని కూడా కళ్ళు మూతపడిపోతున్నాయి గురువుగారు, యోగం చేయలేకపోతున్నాను గురువుగారు, నిద్ర వచ్చేస్తుంది గురుగారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇంద్రియాన్ని స్వాధీనం చేసుకుని చక్కగా ఆసనం వేసుకుని సాధన చేస్తే నీకు నిద్ర ఎందుకు వస్తుంది? సాధన చేస్తే లేజినెస్ పోతుంది, నీలో ఉన్న కఫం కరిగిపోతుంది. ఆ కఫం ఎప్పుడైతే కరిగిపోయిందో నీలో ఉత్సాహం, చురుకుతనం ఇవన్నీ ఏర్పడతాయి. అంతేగాని నిద్ర ఎందుకు వస్తుంది? నిద్ర వస్తుందంటే నువ్వు సరిగా సాధన చెయ్యడం లేదు. సాధన చేస్తే నీకు నిద్ర రాదు. బుద్ధి చెప్పువాడు గుద్దితేనేమయ్యా విశ్వదాభిరామ వినురవేమని వేమన గారు చెప్తారు. అంటే నీకు జ్ఞానం నేర్పేటప్పుడు, నీకు మోక్ష మార్గాన్ని చెప్పేటప్పుడు గురువు రెండు గుద్దినా తప్పులేదు. ఎందుకంటే అలాంటి శిక్షణ లేకపోతే నీకు భయం ఉండదు. భయం లేకపోతే నువ్వు ఏదైనా చేస్తావు. 10 నిమిషాలు కూర్చొని 10 గంటలు చేశానని గురువు గారు అని చెప్తావు.
తప్పు కదా. అందుచేతన నువ్వు చక్కగా పద్మాసనం వేసుకుని గురువు చెప్పినటువంటి విద్య ఏదైతే ఉన్నదో అది నిరంతరము ఆ యొక్క సుషుమ్నా నాడిని భేదించుకుని భేదించేటువంటి సాధన ఎప్పుడైతే నువ్వు చేస్తూ నిరంతరము దాన్ని తటుతూ ఉంటావో ఆటోమేటిక్గా నీకు జ్ఞానం దానంతటదే కలుగుతుంది నాయన. జ్ఞానం ఒకరు ఇచ్చేది కాదు, నీ సాధన ద్వారా నువ్వే పొందవలసినటువంటిది. అంతేగాని దాని గురించి ఎక్కడో ఉన్నది పొందాలి, అది ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూడాలి అనే ఆలోచన మాత్రం నువ్వు ఎప్పుడూ పెట్టుకోవద్దు. గురువు చెప్పినటువంటి విద్య నిరంతరం సాధన చేసుకో, నీకు తప్పనిసరిగా జ్ఞానం కలుగుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.